హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెల్లం సగ్గుబియ్యం పాయసం. ఒంటికి చలువ చేసే ఈ సగ్గుబియ్యం పాయసాన్ని చిక్కగా లేకుండా అలాగే పాలు విరిగిపోకుండా ఈ సగ్గుబియ్య పాయసాన్ని ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. శరీరంలో ఉన్న వేడిని మొత్తం తగ్గించే ఈ సగ్గుబియ్యం పాయసాన్ని నేను చెప్పినట్టుగా కనుక చేశారంటే అస్సలు చిక్కబడదు, పాలు కూడా విరిగిపోవు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం పాయసాన్ని పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. ఈ సగ్గుబియ్యం ఉడికిన తర్వాత జెల్లీలాగా అనిపిస్తుంది అనమాట. అందుకని మనకు పిల్లలకి చాలా ఇష్టంగా అయితే తాగుతారు. ఇప్పుడు మనం ఈ సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నేనైతే ఒక కప్తో సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఇవి కొంచెం పెద్ద సైజు సగ్గుబియ్యమే తీసుకోవాలండి. చిన్న సైజు తీసుకున్నా ఏం పర్వాలేదు, కానీ ఇలాంటి పెద్ద సైజు సగ్గుబియ్యం తీసుకోవటం వల్ల మనకి బాగా ఒంటికి చలువ చేస్తుంది. ఇవి శుభ్రంగా వాటర్ పోసి ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడగాలండి. ఇందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా పోయేంత వరకు కడిగిన తర్వాత అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకుని ఒక మూడు గంటలు అయితే నానబెట్టుకోవాలి. మూడు గంటల తర్వాత మనకి సగ్గుబియ్యం చక్కగా నానిపోయినాయండి. ఒక సగ్గుబియ్యం గింజను తీసుకొని చేతితో ప్రెస్ చేస్తే మెత్తగా నలిగిపోతుందనమాట. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని అదే కప్పుతో ఆరు నుంచి ఏడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇది ఉడకటానికి మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ మనం ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం కూడా త్వరగానే ఉడికిపోతాయండి. మనం బాగా నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. కొంచెం జెల్లీ జెల్లీగా అవుతాయి అన్నమాట. అలా ఉడికితే మనకి సరిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాస్తో అయితే నేను పాలు యాడ్ చేసుకుంటున్నానండి, మీడియం సైజ్ గ్లాస్తో. మీకు పాలు కొంచెం ఎక్కువగా చిక్కగా కావాలి అనుకుంటే రెండు కప్పులు వాటర్ తగ్గించుకుని అదే రెండు కప్పులతో పాలను యాడ్ చేసుకోండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలండి సగ్గుబియ్యాన్ని. పాలు వేసిన తర్వాత మనకి ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. తర్వాత మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఏదైనా వేసుకోవచ్చండి, మీ ఇష్టం, తినేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఎండు ఖర్జూరం కూడా కట్ చేసి వేసుకోవచ్చు. మంచిగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత మనం పాయసంలోకి యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాతే బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి. పంచదారని అయితే ఉడుకుతున్నప్పుడే వేసుకున్నా పర్వాలేదు, పాలు అయితే విరిగిపోవు. బెల్లం అయితే ఉడుకుతున్నప్పుడు యాడ్ చేస్తే కనుక పాలు విరిగిపోతాయండి. ఈ టిప్ అయితే గుర్తుంచుకోండి. స్టవ్ పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాతే మనం బెల్లం వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుంటే మనకి బెల్లం చక్కగా కరిగిపోతుంది. ఈ పాయసం ఒక అరగంట తర్వాత చూపిస్తున్నానండి. చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా అలానే ఉంది.
ఇది బాగా చిక్కబడిపోయినా కూడా తాగడానికి కూడా అంత బాగోదండి. ఇలా పలుచగా ఉంటేనే తాగడానికి బాగుంటుంది. మనం పాలు ఎక్కువగా వేసుకున్నా కూడా మనకి చిక్కబడిపోతుందండి. ఇలా నేను చెప్పినట్టుగా కనుక కొలతలతో చేసుకున్నారంటే సగ్గుబియ్యం పాయసం అస్సలు చిక్కబడకుండా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సేమియా పాయసం కంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం ఎప్పుడు సేమియా పాయసాన్నే పెట్టుకుంటాము. ఇలా సగ్గుబియ్యంతో కూడా పాయసం పెట్టుకుని ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా పిల్లలకి వేడి చేసినా మనకి వేడి చేసినా ఇలా సగ్గుబియ్యంతో పాయసం చేసుకుని తాగామంటే ఒంటికి చాలా చలువ చేస్తుందండి. చూసారు కదండి, సగ్గుబియ్యం పాయసం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.